బద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో రైస్ గ్రాండ్ హోటల్ మాయాజాలం, ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్న హోటల్ నిర్వాహకులు. రోజు రోజుకి కలుషితమైన ఆహారం పెడుతూ ప్రజల ప్రాణాలతో చెలగాటం ఆడుతున్న వైనం. ఎన్నిసార్లు ఈ సంఘటన జరిగినా పట్టించుకొని ఆహార తనిఖీ అధికారులు. అసలు భద్రాద్రి జిల్లాలో ఆహార తనిఖీకి అధికారులు లేకపోవడం, రెస్టారెంట్లకు ఆడిందే ఆట పాడిందే పాటగా మూడు పువ్వులు ఆరు కాయలుగా వారి వ్యాపారాలు కొనసాగుతున్నాయి. బద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఏజెన్సీకి ఆయుపట్టు. ఏజెన్సీలో రోడ్లు ఆక్రమించి నిర్వహిస్తున్న హోటల్స్పై అధికారుల చర్యలేవి అని అడిగితే తప్ప ప్రశ్నించే వ్యక్తులపై తిరుగుబాటు చేస్తున్న హోటల్ నిర్వాహకులు కలుషితమైన ఆహారం పెడుతూ ప్రజలను ఇబ్బందులకు గురి చేస్తున్నారు. మంగళవారం రోజు పాల్వంచకు చెందిన ముగ్గురు స్నేహితులు రైస్ గ్రాండ్ హోటల్లో బిర్యానీ రుచికరంగా ఉంటుందని తినడానికి వచ్చిన వారికి చేదు అనుభవం ఎదురైంది. కుళ్ళిపోయిన ఆహారం పెట్టారు. ఇదేమిటని ప్రశ్నించగా మీరు ఎవరికి చెప్పవద్దు అంటూ బేరసారాలకు దిగుతూ 10,000 లేదా 20,000 ఇస్తామని బిర్యానీ తిన్న వ్యక్తులతోటి వ్యాపారాలు ఆడినట్లు బాధితులు ధైర్యంగా ముందుకు వచ్చి తెలియజేశారు. ఈ సంఘటనతో బిర్యానీ ప్రియులు ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. 3 నెలల క్రితం జరిగిన సంఘటన మరొక ముందే అదే హోటల్లో మరో సంఘటన చోటు చేసుకున్నట్లు బిర్యానీ ప్రియులు విసిగెత్తిపోతున్నారు. మున్సిపాలిటీ అధికారులు కానీ కార్పొరేషన్ అధికారుల నిర్లక్ష్యం వల్లనే ఇటువంటి సంఘటనలు పునరావృతం అవుతున్నాయని, అనుమతులు లేని ఇటువంటి రెస్టారెంట్లను మూసివేయవలసిందిగా ప్రజలు కోరుతున్నారు. వీరికి అండగా కొందరు రాజకీయ నాయకులు ఉండి వారికి ఎటువంటి అవసరం ఉన్నా అవసరాలు తీరుస్తూ ఇటువంటి అక్రమ రెస్టారెంట్ నిర్మాణదారులకు అండగా నిలుస్తున్నారని, ఇప్పటికైనా వారు మేల్కొని అనుమతులు లేని రెస్టారెంట్లకు వత్తాసు పలకకుండా ప్రజలకు అండదండలుగా నిలవాలని కోరుతున్నారు. ఈ సందర్భంగా బాధితులు మాట్లాడుతూ ఇదేమిటని ప్రశ్నించినందుకు మమ్మల్ని బెదిరిస్తున్నారని, రోజు జరిగిన సంఘటన హాస్పిటల్లో ఉండడం వలన మేము బుధవారం రెస్టారెంట్లో వచ్చి అందరికీ పత్రికా సమూహంగా తెలియజేస్తున్నామని అన్నారు.
మరి మాకేం పని మీ దగ్గర డబ్బులు తీసుకోవడానికి? మేమే డబ్బులు ఇచ్చి మీ దగ్గర ఫుడ్ కొంటామంటే
ఏదన్నా మాట్లాడదాం మళ్ళీ అన్నా ఇవన్నీ మీ వాడే ఉన్నాడు. ఏం చెప్పింది తెలుసా? ఒక అంకుల్ లేరు, ఈ అబ్బాయి కోసం వచ్చింది, ఏమన్నా మాట్లాడాలనుకుంటే ఈ అబ్బాయి కోసం మాట్లాడతా, అదే చెప్పింది తప్ప నేను ఏమన్నా ఉంటే మాట్లాడుకుందాం అన్నాడు. ఇంకొక ఆయన కూడా ఉన్నాడు. ఆయన ఏమన్నా తెలుసా?
అదే అబ్బాయి ఉన్నాడు, అడగండి ఒకసారి.
నువ్వు ఫంక్షన్కి పోతావు, నువ్వు ఫంక్షన్ దగ్గర అవుతుంది, అప్పుడు ఏం చేస్తావు? లేచి వచ్చేయాలా అట.
ఉన్నారా ఇక్కడ?
నేను లేకపోయినా అన్ని చూశాను.
ఎట్లా చూసారు?
మీరు ఎందుకు సార్ నేను వచ్చాను కదా, చూశాను అన్న.
ఎవరైతే సర్వ్ చేశారో ఆ వెయిటర్ని పిలిపించండి.
నేను చెప్తున్నా కదా, కస్టమర్ సాటిస్ఫాక్షన్ కోసం మేము అన్నీ చేస్తాం బ్రదర్.
ఆ వెయిటర్ని పిలిపించండి. ఏమన్నా ఉంటే వెయిటర్ని పిలిపించి మాట్లాడమని చెప్పండి అన్న.
కస్టమర్ మేము ఎవరితో మాట్లాడేది అవసరం లేదు బ్రదర్.
ఆ వెయిటర్ ఎవరైతే ఉన్నారో, ఆ వెయిటర్ ఎవరైతే ఉన్నారో ఆ వెయిటర్ని పిలిపించి మాట్లాడమని చెప్పండి.
మేము ఎవరిని పిలిపించాలని కూడా మాకు అవసరం లేదు.
ఆ వెయిటర్ని పిలిపించండి. ఆ వెయిటర్కి తెలుసు మొత్తం.
మా క్లారిఫికేషన్
ఈ రోజు కలెక్ట్ చేసుకున్న శాంపుల్స్ ఎట్లా ప్రూవ్ అవుతుంది?
ఫుడ్ ఇన్స్పెక్టర్కి ఒకసారి మాట్లాడండి సార్. మీరు నేను ఎందుకు చెప్పాలి సార్?
మీరు చెప్పండి. మీరు ఈ రోజు శాంపుల్స్ ఎందుకు ఇచ్చారు?
ఫుడ్ ఇన్స్పెక్టర్ నిన్నటి శాంపుల్ తీసుకెళ్లారు ఆయన.
వాళ్ళ ఆన్సర్ నాకేమంటారు?
ఆయనకి ఏదైతే అవసరం శాంపుల్ అదే తీసుకుని వెళ్తాడు ఆయన. ఏ శాంపుల్స్ అవసరమో అది తీసుకుని వెళ్తారు సార్. ఫుడ్ ఇన్స్పెక్టర్ అడగండి, మీరు కంప్లీట్ సార్ మేము ఒపీనియన్ ఫైనల్ ఒపీనియన్ సార్. ఆ హండీలో 50 మంది 100 మంది తిన్నారు, ఎవరికి రాని ప్రాబ్లం సార్ వాళ్ళకు వచ్చింది. సార్ వాళ్ళతో పాటు ముగ్గురు తిన్నారు, ఆ సార్ వాళ్ళలో కూడా ఒకరికే ప్రాబ్లం వచ్చింది, వీళ్ళకు కూడా రావాల్సింది రాలేదు. మరి అది ఏమైనా ప్రాబ్లం ఏమైనా ఉంటే అది మీరు బయట చూసుకోవచ్చు.
రైస్ లో కాదు ప్రాబ్లం, పీస్ లో. పర్టికులర్ గా ఆ పీస్ కూడా మీకు చూపించాము, చూపించడం జరిగింది.
ఏదైనా సరే, ఏదైనా ఏదైనా ఏదైనా
ఆ పీస్ కూడా బాగాలేదని చెప్పి, మరి పీస్ బాగాలేనప్పుడు రీప్లేస్ చేయమని మీ హోటల్ ఓనర్ ఎందుకు చెప్పిండు? అప్పుడు అది రీప్లేస్ చేయండి అని ఆయన ఎందుకు చెప్పిండు?
గొడవ పెంచుకోరు బ్రదర్, బిజినెస్లా గొడవ పెంచుకోరు. కొంచెం ప్రాబ్లం ఉంటే కొంచెం కస్టమర్ నచ్చకుంటే రీప్లేస్ అదే చెప్తాను కదా, కొంచెం అట్లా ఎట్లా
ఒకటి ఆ పీస్ రీప్లేస్ చేయమని చెప్పి అప్పటికప్పుడు వెయిటర్ని ఎందుకు తిట్టడం జరిగింది? మీ దగ్గర తప్పు లేనప్పుడు ఆ వెయిటర్ని తిట్టడం జరగడం ఎందుకు? ఆ వెయిటర్ని పిలిపించండి ఒకసారి, ఆ వెయిటర్ని పిలిపించండి.
మేము ఏం చేస్తామంటే కస్టమర్ సాటిస్ఫాక్షన్, కొంతమంది కస్టమర్లు మంచి ఫుడ్ మంచి నేను చెప్పేది వినండి సార్.
ఒకటి ఆ వెయిటర్ని పిలిపించండి, ఆ వెయిటర్ని పిలిపించి ఒకటి, నిన్న తిన్నప్పుడు మీరు లేరు, హోటల్లో మీరు లేరు, మాట్లాడినప్పుడు మీరు లేరు.
కొంతమంది కస్టమర్ నేను చెప్పేది వినండి. మీ మీ క్వశ్చన్కి సమాధానం చెప్తున్నాను.
ఎవరైతే వెయిటర్ ఉన్నారో ఆ వెయిటర్ని పిలిపించండి, ఆ వెయిటర్ని పిలిపించి మాట్లాడండి మీరు.
మీ క్వశ్చన్ సార్, మీ ప్రశ్నకి నేను మీ ప్రశ్నకి సమాధానం చెప్తున్నా.
ఆ వెయిటర్ చూసిండు కాబట్టి ఆ వెయిటర్ తోటి మాట్లాడిపించండి. మీరు చెప్పడం మీకు అసలు తెలియనే తెలియదు ఏం జరిగిందో, మీరు ఎట్లా చెప్తారు సమాధానం?
నేను మీ ప్రశ్నకి సమాధానం చెప్తున్నా.
నాకు అర్థం కావట్లేదు.
చాలా మంది పీసులు కొద్దిగా తక్కువ పీసులు ఉన్నా కూడా మేము రీప్లేస్ చేస్తూ ఉంటాం. కొద్దిగా పీసులో బోన్ ఎక్కువ వచ్చింది, మాకు మీట్ కావాలంటే కూడా మేము రీప్లేస్ చేస్తూ ఉంటాం.
ఇప్పుడు నిన్న మీరు చూసారా?
మీరు బాగలేదు అన్నప్పుడు మేము కస్టమర్ సాటిస్ఫాక్షన్ కోసం,
అట్లీస్ట్ పీస్ ఎట్లుందో చూసారా? పీస్ ఎట్లుందో చూసారా?
మేము పీస్ రీప్లేస్మెంట్ చేస్తాం.
పీస్ ఎట్లుందో
హాఫ్ అన్ అవర్ లేదు. అయినా ఒక 3 అవర్స్ 4 అవర్స్ అయినా అయితే ఫుడ్ పాయిజన్ అవుతుంది. మీరు హాఫ్ అన్ అవర్లో ఫుడ్ పాయిజన్ అయిందని చెప్పేది.
నిన్న 5 సెకండ్లకు కూడా ఫుడ్ పాయిజన్ అయిన వాళ్ళు లేరా? 5 సెకండ్లకి 10 సెకండ్లకి కూడా ఫుడ్ పాయిజన్ అయ్యేటోళ్ళు ఉంటారు. వాస్తవానికి ఒక్క నిమిషం ఇట్లా అన్నీ మాట్లాడండి.
మరి ఆర్గ్యుమెంట్ ఏందన్నా?
మాట్లాడండి, మాట్లాడండి, తీసుకొని పోతాను.
ఆర్గ్యుమెంట్ చేస్తారన్నా మరి వచ్చి మాట్లాడన్నా, ఆర్గ్యుమెంట్ బరాబర్ చేస్తామన్నా.
రాత్రి కూడా అంతా మాట్లాడతాను.
ఒక ఎత్తు అయింది మేము.
మీ హోటల్ ఏమైనా ఉంటే చెప్పుకోవాలి, రావాలి. ఏమైనా ఉంటే చెప్పండి. మరి మీ సైడ్ నుంచి ఏమైతుందో చెప్పండి. మరి ఒకటి తిన్న 2 గంటలు, ఒకటి నార్మల్ గా 3 గంటలు 4 గంటల వరకే ఫుడ్ పాయిజన్ అవుతుంది అని చెప్తున్నారు. తిన్న 10 సెకండ్ల కూడా ఫుడ్ పాయిజన్ అయ్యేటోళ్ళు ఉన్నారు.
మీరు కూడా తిన్నారు, మీరు కూడా తిన్నారు, మీకైందా?
వాస్తవానికి అయితే ఇప్పుడు మీ దగ్గర మీ ఫుడ్ లో ఎలాంటి తప్పు అనేది లేదు, ఎలాంటి ఫాల్ట్ అనేది లేదు
మీరు కూడా తిన్నారు.
Food
అంటున్నారా?
తీసుకెళ్ళారు, ఫుడ్ inspector వచ్చారు కదా,
inspector sir, food inspector
నిన్న మీరు చూసారా ఫుడ్?
తీసుకెళ్ళారు కదా, షాంపిల్ మీరు కంప్లైంట్ చేశారు కదా సార్.
నిన్న మీరు ఫుడ్ చూసారా? ఫుడ్ మీకు చూపించానా?
సార్ మీరు కంప్లైంట్ చేశారు, మీరు కూడా తిన్నారు, మీరు కూడా మీకైందా?
నిన్న ఫుడ్ మీకు చూపించానా? ఫుడ్ మీకు చూపించానా?
మీకైందా?
మొత్తం తిన్నారు కదా మీరు,
మీకైందా సార్?
ఫుడ్ మీకు చూపించానా?
మొత్తం తిన్నారు కదా,
మీకైందా సార్?
నేను అడిగిన దాని గురించి ఒకటి చెప్పండి.
మీకైందా సార్?
నేను అడిగింది మీరు చెప్పండి.
ఫుడ్ నిన్న చూసారా చూడలేదా?
మీకైందా? మీకైందా?
మీకు ఫుడ్ చూసా అయింది, నాకు కూడా అయింది.
మీకైందా? అయితే చెప్పలేదు, చెప్పలేదు,
ప్రూఫ్ చూపిస్తా, బరాబర్ బరాబర్ చూపిస్తా.
చూపెట్టు,
నిన్న మీరు ఫుడ్ చూడలేదా?
ఆర్గ్యుమెంట్ చేస్తుంటే ఆర్గ్యుమెంట్ అన్నా.
నిన్న మీరు ఫుడ్ చూసారా? ఫుడ్ చేయలేదా? సరే నార్మల్గా అడుగుతున్నా, చిన్నగా అడుగుతున్నా.
మీకైందా? మీరు మీకైందా?
ఒకటి ఫుడ్ నిన్న మీరు చూసారా చూడలేదా?
ముగ్గురు కాదు, 50 మంది తిన్నారు నిన్న.
చూశాను.
చూసిన తర్వాత ఫుడ్ ఎలా ఉంది?
ఏం లేదు దాంట్లో, ఇంత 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 ఉంది, ఏం లేదు.
ఇంత ఉంది ఏంటి?
మీరు తిన్నారు, మొత్తం తిన్నారు, మీరు తిన్నారు.
ఇంత ఉంది ఏంటి? ఇంత ఉంది అంటే ఏంటి?
మీకేంటంటే
మొత్తం తినేసి ఇంత ఉందా అంటున్నా.
ఇంత ఏముంది? ఇంత ఏముంది?
మొత్తం తినేసి
ఇంత ఏముంది?
మొత్తం తినేసి ఇంత మిగిలింది.
ఏం లేదు, ఏం లేదు, ఏం లేదు, ఏం లేదు, ఏం లేదు, అంత బాగా
అదే ఇంత మిగిలింది, అందులో ఏముంది? ఏం లేదు. అంతా బానే ఉందా? అంతా బానే ఉంది. ఆ ఫోటో చూసారా మీరు?
చూపెట్టు, ఉంది కదా, చూపెట్టుకో.
నేను చెప్పేది నాన్న, ఇప్పుడు నేను చెప్పేది ఏంటన్నా, ఫుడ్ ఇన్స్పెక్టర్ గారు వచ్చారు, తీసుకొని పోయారు, శాంపుల్స్ కలెక్ట్ చేసుకొని తీసుకొని వెళ్ళారు.
మీరు ఉల్లిగడ్డను కూడా, వేయించిన ఉల్లిగడ్డను కూడా మీరు ఫోటో జూమ్ చేసి చూస్తే అది పురుగు లెక్క కనబడుతుంది. వింటున్నారా? మీరు మా వర్షన్ కూడా వినండి. మీ వర్షన్ మేము వింటున్నాం కదా, మా వర్షన్ ఉల్లిగడ్డని చెప్పేది వినండి.
ఈ ఫుడ్ ఏంటి?
ఏంటి అది?
ఇదేంటి ఫుడ్?
బ్లడ్ లోపల క్లాట్ అయి ఉంటుంది, చిన్న
హలాల్ చేసిన తర్వాత బ్లడ్ లోపల ఉంటుందా?
ఉంటుంది, ఉంటుంది.
ఎట్లుంటది బ్లడ్?
మీరు బ్లడ్
చెప్పదని
ఎట్లుంటది?
చేయించారా?
మరి ప్రతి ఒక్కళ్ళకి ఏం లేదు.
మీకు తెలుసా? మీకు తెలుసా?
నాకు తెలుసు కాబట్టే మాట్లాడుతున్నా నేను, తెలియకుండా ఎందుకు మాట్లాడతా నేను?
నాకు కూడా తెలుసు కాబట్టి నేను మాట్లాడుతున్నా. నాకు కూడా తెలుసు కాబట్టి నేను మాట్లాడుతున్నా.
హలాల్ చేసిన తర్వాత బ్లడ్ అనేది దాంట్లో ఉండదు, దాంట్లో ఉండదు, 100% ఉండదు.
నేను కూడా వంట చేసేవాడిని, నేను వంట మాస్టర్నే, నేను వంట చేసిన వంట మాస్టర్. నేను కూడా చెప్పునే, నాకు తెలుసు, నేను చెప్పునే.
ఇది బ్లడ్ క్లాట్ అయింది ఇట్లుంటుందా?
మీరు చూసిందేమో, నేను ప్రాక్టికల్గా చేసి వచ్చాను.
బ్లడ్ క్లాట్ అయింది ఇట్లుంటుందా?
నేను
బ్రదర్, ఎమ్మెల్యే ఏమంటున్నారు
బ్లడ్ క్లాట్ అయింది ఇట్లుంటుందా?
చదివి వచ్చిందేమో, ప్రాక్టికల్ చేసి వచ్చాను నేను.
బ్రదర్? ఫుడ్ ఇన్స్పెక్టర్ శాంపుల్స్ కలెక్ట్ చేస్తున్నారు, ఆయన వెళ్ళారు.
మీరు మీ మైండ్లో ఏదో చేద్దామని ఇష్యూ చేద్దామని చేస్తాను, ఏం లేదు.
ఫుడ్ ఇన్స్పెక్టర్తో ఒకసారి మాట్లాడు. ఆ శాంపుల్స్
మీరు ఫిక్స్ అయినరు, మీరు ఫిక్స్ అయినరు.
ఇష్యూ చేయడం మాకేమవసరం? మాకేమవసరం అండి ఇష్యూ చేయడానికి?
అవసరం ఉండే కాబట్టి అది సెటిల్మెంట్ అన్నారు మీరు.
ఏంటి సెటిల్మెంట్?
మీరు అన్నారు సెటిల్మెంట్ అన్నారు,
సెటిల్మెంట్
అన్నది మీరు, అన్నది మీరు, అన్నది మీరు అన్నారు, అన్నది మీరు అన్నారు.
మీరు అన్నారు, మీరు అన్నారు. 50,000 అన్నారు, 50,000 అన్నారు.
తప్పు చేయలే, తప్పు చేయలే, సెటిల్మెంట్ అవసరం లేదు మాకు.
50,000 అన్నారు.
తప్పు చేయలే.